Nizampet మండల కేంద్రంలోని రైతులు యూరియా విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఫర్టిలైజర్ యాప్ ద్వారా యూరియాను అందించే దిశగా చర్యలు తీసుకుంటుందని శుక్రవారం మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి ఆధ్వర్యంలో సొసైటీల నిర్వాహకులకు, ఫర్టిలైజర్ డీలర్లకు యాప్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సీజన్లో యూరియా కోసం రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఈ కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. ఫర్టిలైజర్ మొబైల్ యాప్ ద్వారా రైతులు తమ పంట వివరాలు, సాగు విస్తీర్ణం ఆధారంగా ముందుగానే యూరియాను బుక్ చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. యాప్ లో బుకింగ్ చేసిన రైతుకు ప్రత్యేక బుకింగ్ ఐడి లభిస్తుందని, ఆ ఐడితో పాటు ఆధార్ కార్డు, పట్టా లేదా పాస్బుక్ చూపించి సంబంధిత ఎరువుల దుకాణంలో యూరియాను పొందవచ్చన్నారు. ఈ విధానం అమల్లోకి వస్తే రైతులు, డీలర్లు, అధికారులు మూడు వర్గాలకు ఎరువుల లభ్యతపై స్పష్టమైన సమాచారం అందుతుందన్నారు. పంటకు అవసరమైన మోతాదులోనే సరైన సమయంలో యూరియా సరఫరా జరిగి రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా సకాలంలో ఎరువులు పొందుతారన్నారు అధికారులు స్పష్టం చేశారు. మొత్తానికి ఫర్టిలైజర్ మొబైల్ యాప్ ద్వారా యూరియా పంపిణీ విధానం రైతులకు మరింత ఉపయోగకరంగా మారనుందని వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ యాప్ పై గ్రామ సభల ద్వారా రైతులకు తెలియజేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు Srilatha, Mounika, Ramya, society C E O Shobharani, operator Ramesh, fertilizer dealer Srinivas Goud, Ranjith Goud, Raju, Vadla Srinivas, Vishwanath, Rajinikanth, Naresh తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు నిజాంపేట రైతు వేదికలో నిజాంపేట డీలర్స్కు, అలాగే పిఎసిఎస్ స్టాఫ్కు మరియు ఏఈఓస్కు యూరియా యాప్ మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి అందరు ఫర్టిలైజర్ డీలర్స్ కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఖరీఫ్ సం ఖరీఫ్ కాలంలో రైతులు యూరియా కోసం ఎక్కువగా ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది కాబట్టి, అలాంటి పరిస్థితులు మళ్ళీ ఇది కాకుండా రైతులకు సకాలంలో ఎరువులు, ముఖ్యంగా యూరియా ఎరువును అందజేయాలని ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యాప్ను క్రి ఈ యాప్ను రూపొందించడం జరిగింది. కనుక ఈ యాప్ ద్వారా రైతులు తమ ఇంటి నుంచే యూరియాను బుక్ చేయడం కూడా అవకాశం ఉంటుంది. కనుక ఇది చాలా రైతులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాళ్ళు ఎటువంటి టెన్షన్స్ దీనికి తీసుకోకుండా వాళ్ళ ఇంటి నుంచే ఈ యూరియాని వాళ్ళు కావాల్సిన షాప్లో మండల్లో.